ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీ డౌట్స్ అన్ని ఆల్మోస్ట్ క్లియర్ అయిపోతాయి. మనకి క్రియేటిన్ అనేది మజిల్ గ్రోత్ కి చాలా సేఫా, అండ్ క్రియేటిన్ అనేది లేడీస్ యూజ్ చేయొచ్చా, అండ్ క్రియేటిన్ వల్ల మనకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, అండ్ క్రియేటిన్ యూజ్ చేయడం వల్ల ఫ్యాట్ అనేది ఏమైనా గెయిన్ అవుతుందా. నేను అన్ని మిత్స్ కూడా క్లియర్ చేసి ఏ టు జెడ్ సైన్స్ తో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. Let's begin. Welcome to best creatine guide. Gym start చేసిన ప్రతి ఒక్కడికి కూడా క్రియేటిన్ అంటే ఏంటి ఏంటి అని ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. బ్రో, క్రియేటిన్ టెస్ట్, క్రియేటిన్ అనేది డైలీ తీసుకోవచ్చా లేదా, మనకి క్రియేటిన్ తీసుకోవడం వల్ల వాటర్ రిటెన్షన్ ఏమన్నా వస్తుందా, ఇలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ తో చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఈ టెన్ మినిట్స్ లో మీకు pure clear science based explanation అయితే ఇస్తాను. వీడియో చివరి దాకా చూడు. ఈ వీడియో ఎండ్ లో మీకు exact creatine plan and dosage and timing, mistakes అన్ని క్లియర్ గా తెలుస్తాయి. What is creatine? Creatine అనేది ఒక న్యాచురల్ మాలిక్యూల్. మన బాడీ అనేది ఆల్రెడీ న్యాచురల్ గా ప్రొడ్యూస్ అవుతుంది. లైక్ ఎలా అంటే ఫిష్ లో కానీ ఇంకా మీట్స్ లో కానీ న్యాచురల్ గా ఉంటుంది. మన మజిల్ కి క్రియేటిన్ అనేది ఎనర్జీ పంప్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సింపుల్ గా చెప్పాలంటే మనకి క్రియేటిన్ అనేది more reps, more strength, more energy, more muscle growth. మనకి క్రియేటిన్ అనేది ఎందుకు పాపులర్ అంటే most researched supplement and fast result and safest supplement కాబట్టి. నెక్స్ట్ మనం క్రియేటిన్ అనేది ఎలా వర్క్ చేస్తుందో తెలుసుకుందాం. మన బాడీస్ అనేవి అంటే మన మజిల్స్ అనేవి వర్క్ చేయడానికి ఏటీపీ అనే ఎనర్జీ అనేది యూజ్ అవుతుంది. మనకి ఏటీపీ అనేది తగ్గిపోయినప్పుడు మన మజిల్స్ అనేవి కూడా వీక్ అయిపోతాయి. మనం క్రియేటిన్ తీసుకోవడం వల్ల మనకి ఏటీపీ అనేది చాలా క్విక్ గా అయితే రెడీ అవుతుంది. అండ్ మనం ఎక్స్ట్రా రెప్స్ కూడా ఈజీగా తెస్తాము. అండ్ మనం చాలా హెవీగా అయితే వెయిట్ చేయగలం. మన ఇంటెన్సిటీ అనేది కూడా చాలా స్పీడ్ గా అయితే ఇంక్రీజ్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుంది, మన రిజల్ట్ అనేది కూడా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అనేది చాలా స్పీడ్ గా అయితే ఇంక్రీజ్ అవుతుంది. మనకి క్రియేటిన్స్ లో చాలా టైప్స్ అయితే ఉన్నాయి. దాంట్లో క్రియేటిన్ ఏ టైప్ అనేది బెస్ట్ అనేది తెలుసుకుందాం. మార్కెట్ లో చాలా వేరియేషన్స్ ఆఫ్ క్రియేటిన్స్ అయితే ఉన్నాయి. దాంట్లో ఏది బెస్ట్ అనేది కూడా క్లియర్ గా తెలుసుకుందాం. First one creatine monohydrate, second one creatine H C L, third one creatine ethyl ester, fourth one buffered creatine. Scientifically proved best ఏంటంటే క్రియేటిన్ మోనోహైడ్రేట్ మనకి చీపెస్ట్ మోస్ట్ ఎఫెక్టివ్ సప్లిమెంట్. మనకి creatine monohydrate dosage and timing అనేది కూడా తెలుసుకుందాం. మనకి క్రియేటిన్ డైలీ డోస్ ఎంత తీసుకోవాలి అంటే త్రీ టు ఫైవ్ గ్రామ్స్ అనేది తీసుకోవాలి. త్రీ టు ఫైవ్ గ్రామ్స్ ఎందుకు ఎనఫ్ అంటే మనకి న్యాచురల్ గా బాడీలో కూడా చాలా ప్రొడ్యూస్ అవుతుంది కదా, అందుకే మనం త్రీ టు ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే ఇనఫ్ సరిపోతుంది. ఇంకా మనకి దీంట్లో సైకిల్స్ ఏమైనా ఉంటాయి అంటే మనకి ఉంటాయి, కాకపోతే అవేమీ మీకు అవసరం లేదు. మీరు త్రీ టు ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే సేఫెస్ట్ గా లాంగ్ రన్ లో ఈజీగా కన్సూమ్ చేయొచ్చు. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. మనకి క్రియేటిన్ ఏ టైమింగ్స్ లో తీసుకోవాలి అంటే ప్రీ వర్కౌట్, పోస్ట్ వర్కౌట్ లేదా మార్నింగ్ లేదా ఈవినింగ్, ఏ టైంలో అయినా తీసుకోవచ్చు. ఏదైనా సరే ఓకే, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ నేనేం చెప్తానంటే పోస్ట్ వర్కౌట్ లో తీసుకోండి. ఎందుకంటే మనకి పోస్ట్ వర్కౌట్ లో ఎంటీ స్టమక్ కాదు, మనకి విత్ మీల్ వే ప్రోటీన్ లేదా లేదా నార్మల్ మీల్స్ ఉంటాయి కదా మీ డైట్ ప్లాన్ ప్రకారంగా, ఆ మీల్తో అయితే తీసుకుంటే అబ్జార్ప్షన్ అనేది చాలా బాగుంటుంది.
హైడ్రేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. మనం క్రియేటిన్ యూజ్ చేస్తుంటే మన వాటర్ రిక్వైర్మెంట్ అనేది ఎక్కువ ఉండాలి. పర్ డేకి త్రీ టు ఫోర్ లీటర్స్ అనేది కన్జ్యూమ్ చేయాలి. మనం అలా కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా రావు. మనకి క్రియేటిన్ యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా ఉంటాయంటారు చాలా మంది. అవి కూడా ఏంటనేది క్లియర్ గా తెలుసుకుందాం. మెయిన్ గా ప్రతి ఒక్కరు కూడా కిడ్నీ అనేది ఖరాబ్ అంటే డ్యామేజ్ అవుతుంది అంటారు. లైక్ మనకి హెల్దీగా కిడ్నీస్ అనేవి ఉంటాయి. లైక్ మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్, కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ లేకపోతే ప్రాపర్ గా ఈజీగా త్రీ టు ఫైవ్ గ్రామ్స్ అనేది కన్సూమ్ చేయొచ్చు. మీకు ఏమైనా కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి టెస్ట్ చేయించుకొని అప్పుడు తీసుకోవడం బెస్ట్. మనకి క్రియేటిన్ తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది అవుతుందని చాలా మంది కూడా చెప్తూ ఉంటారు. మనకి వేరే రీజన్స్ వల్ల అయితే హెయిర్ ఫాల్ అవుతుంది, కానీ క్రియేటిన్ తీసుకోవడం వల్ల అసలు హెయిర్ ఫాల్ అనేది కూడా అస్సలు అవ్వదు. క్రియేటిన్ తీసుకోవడం వల్ల ఫాస్ట్ గా గెయిన్స్ వస్తాయంటే అలా ఏముండదు. మన మజిల్లోని వాటర్ ని బూస్ట్ చేస్తుంది కానీ మనకి మజిల్ అయితే డెవలప్ అవ్వదు. ఆ బూస్ట్ చేయడం వల్ల మీరు ఎక్కువ రెప్స్, ఎక్కువ స్ట్రెంత్, ఎక్కువ ఇంటెన్సిటీ చేయడం వల్ల మీ రిజల్ట్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మనకి యాక్ని అనేది వచ్చే ఛాన్స్ ఉందా అంటే మెన్స్, ఉమెన్స్ అనేది సేఫ్ గా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఎలాంటి యాక్ని అనేది కూడా రాదు. క్రియేటిన్ అనేది ఎవరెవరు యూజ్ చేసుకోవచ్చు? మనకి స్టార్టింగ్ లో జిమ్ బిగినర్స్ ఉంటారు, వాళ్ళు పర్ఫెక్ట్ గా యూజ్ చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ లెవెల్ ఉంటారు, వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అడ్వాన్స్ లెవెల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మెన్, ఉమెన్ ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు. అండ్ మన మజిల్ పెంచుకోవాలి అనుకుంటే అండ్ మన స్ట్రెంగ్త్ అనేది కూడా ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటే సేఫెస్ట్ గా ఎవరైనా యూజ్ చేయొచ్చు. కానీ ఒకటి, మీకు ఏమైనా హెల్త్ రిలేటెడ్ అంటే కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి చూపించుకోండి. చూపించుకొని అప్పుడు క్రియేటిన్ ఎంత తీసుకోవాలనేది డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అప్పుడు ఏంటనేది మేనేజ్ చేసుకోండి. ఓకేనా? లేదు మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అంటే సేఫ్ గా తీసుకోవచ్చు. ఓకే, క్రియేటిన్ అనేది ఎలా మిక్స్ చేయాలి? లైక్ మనం దేంట్లోనైనా కూడా ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు మీ టేస్ట్ బట్టి. మనకి మెయిన్ గా వాటర్ లో మిక్స్ చేసుకోవచ్చు. మనం చాలా మంది కూడా వాటర్ లో మిక్స్ చేసుకొని తాగుతారు. అండ్ మెయిన్ వే ప్రోటీన్ లో కూడా మిక్స్ చేసుకోవచ్చు. అండ్ స్మూతీస్ లో మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఎక్కడ మిక్స్ చేయకూడదు అంటే హాట్ లైక్ కాఫీ కానీ దేంట్లోనే మిక్స్ చేస్తే మన టేస్ట్ అనేది స్పాయిల్ అవుతుంది. ఈ రెండిట్లో తప్ప ఇంకా దేంట్లోనైనా కూడా మిక్స్ చేసుకోవచ్చు. మెయిన్ మీరు అన్ఫ్లేవర్డ్ తీసుకుంటేనే అన్నిటిలో మిక్స్ చేసుకోవచ్చు. లేదా ఫ్లేవర్డ్ తీసుకుంటే ఓన్లీ వాటర్ లోనే సెట్ అవుతుంది. లేదా మీకు దేంట్లోనే సెట్ అవుతుంది, టేస్ట్ బాగుంది అంటే మీరు దాంట్లో ఈజీగా మిక్స్ చేసుకుని కన్సూమ్ చేయొచ్చు. మనకి క్రియేటిన్ అనేది ఏ బ్రాండ్ తీసుకోవాలని నన్ను అడిగితే మెయిన్ నేను చెప్పేది బ్రాండ్ అనేది ఏమీ చెప్పను, కానీ మెయిన్ మీరు చూసుకోవాల్సింది క్వాలిటీ అనేది చూసుకోవాలి. మనకి మార్కెట్లో చాలా చీపెస్ట్ ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి. మనకి చీప్గా వంద రూపాయలకి రెండు వందలకి వస్తుందని చెప్పి చీప్గా అయితే తీసుకుంటే మనకి అవి డూప్లికేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాంట్లో మనకి క్రియేటిన్ అనేది ఉండే ఛాన్స్ ఉంటుంది. ఓకే, మీరు మంచి క్వాలిటీ అయితే తీసుకోండి. మెయిన్ మనకి అన్ఫ్లేవర్డ్ అయితే బెటర్ మనకి అన్నింటిలో కూడా మిక్స్ చేసుకోవడానికి. ఓకే, ఆ విధంగా చూసి తీసుకోండి.
మొత్తానికి మ్యాటర్ ఏంటంటే నీకు కన్సిస్టెన్సీ ఉండాలంటాను. కన్సిస్టెన్సీ ఉంటేనే మనకి ఏదైనా సరే రిజల్ట్ కానీ ఏదైనా కనిపిస్తుంది. ఓకే, మెయిన్ మీరు ఫాలో అవ్వాల్సింది కన్సిస్టెన్సీ అయితే చూసుకోండి. మనం క్రియేటిన్ తీసుకోవడం వల్ల మన రిజల్ట్ అనేది కూడా నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్తుంది. మీకు ఈ వీడియో నాలెడ్జ్గా ఉందా అంటే క్లియర్గా అర్థమైందా లేదా అనేది నాకు కింద ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎందుకంటే నేను రీసెంట్గా వీడియోస్ చేస్తున్నాను కాబట్టి నాకు ఆ ఫీడ్బ్యాక్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. అండ్ మీకు నెక్స్ట్ ఏ వీడియోస్ కావాలనేది కూడా కింద కామెంట్ చేయండి, మీకోసం తప్పకుండా చేస్తాను. ఓకే, మరి ఉంటా, బాయ్.